Welcome to Triiangle Media. నేను మీరాని. jabardasth కామెడీ షో ద్వారా ఫేమస్ అయిన నటీనటుల్లో rithu chowdary ఒకరు. hyper aadi టీంలో ఆమె చేసిన స్కిట్స్ బుల్లితెర ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించాయి. ఇక హీరోయిన్లకు ఏమాత్రం తగ్గని అందం రీతు సొంతం. అందుకే సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మస్త్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. యాంకర్ గా కెరీర్ మొదలుపెట్టిన rithu chowdary ప్రారంభంలో పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్ లో నటించింది. అయితే jabardasth కామెడీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం ఆమె jabardasth తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ తదితర టీవీ షోల్లోనూ సందడి చేస్తుంది. అందంతో పాటు కామెడీ టైమింగ్ తో కుర్రకారును కవ్వించే ఈ ముద్దుగుమ్మకు సోషల్ మీడియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ట్రెండ్ కు తగ్గట్లు డ్రెస్సులు వేస్తూ కుర్రకారుకు నిద్ర లేకుండా చేసే ఈ అందాల తారపై ఇప్పుడు ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఎన్ని విమర్శలు వచ్చినా తన పని తాను చేసుకుంటూ పోతుంది అమ్మడు. మోడర్న్ డ్రెస్సులే కాదు, అప్పుడప్పుడు సాంప్రదాయబద్ధంగా చీర కట్టి మెప్పించడం ఈ అందాల తార స్టైల్. అందుకే నెట్టింట ఈ ముద్దుగుమ్మకు భారీ క్రేజ్ ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే rithu chowdary తాజాగా ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్ట్ ఒకటి వైరల్ గా మారింది. ఇందులో స్విమ్మింగ్ పూల్ పక్కన ఓ అబ్బాయితో ఫోటోలకు పోజులు ఇచ్చిన ఆమె న్యూ బిగినింగ్ అని